ఉపాధ్యాయ ప్రభుత్వ వర్గాల పట్ల పక్షపాత ప్రభుత్వం కూటమి ప్రభుత్వందేనని ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి అన్నారు. పులివెందుల నివాసం వద్ద మీడియా సమావేశం మాట్లాడారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
అనేక నెలలుగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఎదురు చూస్తున్న డిఏ ప్రకటనపై నిన్న రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు ఉద్యోగులు, ఉపాధ్యాయులకు ఒక డిఏ చెల్లిస్తున్నట్టు ప్రకటించడం జరిగింది. అలాగే ఉద్యోగులు, ఉపాధ్యాయులు లేవనెత్తిన అనేక రకాలైన అంశాలపై, ఆర్థిక, ఆర్థికేతర అంశాలపై రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్గ ఉపసంఘంతో ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు అనేక గంటల పాటు చర్చలు జరిపి ఒక అంగీకారానికి రావడం జరిగింది. ఉద్యోగ సంఘాలు, రాష్ట్ర మంత్రివర్గం, ఉన్నతాధికారులు చర్చలు జరిపిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు మరోసారి ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలతో సమావేశమై వారందరి సమక్షంలో అనేక అంశాల పట్ల కూలంకషంగా వివరణ ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు రాష్ట్రంలో పనిచేసే ఉద్యోగులందరికీ 4 డిఏ బకాయిలు ఉండడం జరిగిన ఉన్న వాట వాస్తవం. దీపావళి సందర్భంగా ఉద్యోగులకు ఒక డిఏని ప్రకటిస్తున్నట్టు, నవంబర్ 1వ తేదీ నుంచి ఇచ్చే జీతాలతో దాన్ని ఇవ్వనున్నట్టు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం చాలా హర్షించదగ్గ విషయం. ఉద్యోగ ఉపాధ్యాయుల తరపున గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను. అదేవిధంగా పోలీసులకు సంబంధించి సరెండర్ లీవ్స్ ఉన్న బకాయిలను 2 విడతలుగా చెల్లిస్తామని చెప్పి పోలీసు కుటుంబాల్లో ఆనందం నింపడం జరిగింది. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి పెండింగ్లో ఉన్న బకాయిలు అన్న విషయాన్ని అందరూ కూడా గమనించాలి. అదేవిధంగా ఆర్టీసీ ఉద్యోగులకు సంబంధించి అనేక సంవత్సరాలుగా ప్రమోషన్లకు సంబంధించిన విషయం పెండింగ్లో ఉంది. దాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించి రేపే అంటే సోమవారంలోపే దానికి సంబంధించిన విధి విధానాలను ఉత్తర్వులు జారీ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ విధంగా ఆర్టీసీ ఉద్యోగులకు అనేక వందల మందికి దీని ద్వారా ప్రయోజనం జరగడం జరుగుతుంది. అలాగే పిఆర్సీకి సంబంధించి కూడా ఒక పెద్ద డిమాండు, బలమైన డిమాండు ఉపాధ్యాయ ఉద్యోగుల నుంచి ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పిఆర్సీ కమిషన్ వేసి ఇంటీరియం రిలీఫ్ 27% ఇచ్చి తర్వాత దాన్ని పిఆర్సీ ఇచ్చేటప్పటికి 4% తగ్గించి 23% ఇవ్వడం జరిగింది. గతంలో ఈ రాష్ట్ర విభజన జరిగినప్పుడు ఆ రోజు ఆర్థిక పరిస్థితులు సరిగా లేకున్నా, అనేక ఆర్థిక ఇబ్బందులున్నా కూడా వాటన్నిటిని కూడా ఏమాత్రం పరిగణలోకి తీసుకోకుండా ఈ రాష్ట్రం సమైక్యంగా ఉండాలని, ఈ రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి కోసం ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలం కంకణబద్దులై ఉన్నామని చెప్పి ఆ రోజు చేసిన పోరాటానికి, ఆ రోజు దానికి గాను 2014వ సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రి అయిన తర్వాత 42% పిఆర్సీని ప్రకటించడం జరిగింది. ఇప్పుడు కూడా నిన్న జరిగిన చర్చల్లో కూడా పిఆర్సీకి సంబంధించిన అంశం చర్చకు వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు పిఆర్సీ విషయాన్ని నాకు వదిలిపెట్టండి, ఆ సందర్భానుసారాన్ని బట్టి ఆ పిఆర్సీ కమిటీని అనౌన్స్ చేసి కొద్ది రోజుల్లోనే పిఆర్సీని ప్రకటిస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది కూడా చాలా సంతోషించదగ్గ విషయం. ఉపాధ్యాయ ఉద్యోగులందరూ కూడా త్వరలోనే పిఆర్సీకి సంబంధించిన శుభవార్త కూడా అందడం జరుగుతుంది. ఈ ఒక్క డిఏ ప్రకటించడం వల్లనే రాష్ట్ర ప్రభుత్వానికి దాదాపు నెలకు 160 కోట్ల రూపాయలంటే సంవత్సరానికి 2000 కోట్ల రూపాయల వరకు ఆర్థిక భారం పడుతుంది. కానీ ఈ రాష్ట్ర సంక్షేమంలోనూ పురోగామిలో ఉద్యోగుల ఉపాధ్యాయుల పాత్ర కీలకం. వారందరూ కూడా సంతోషంగా ఆనందంగా వారి విధి నిర్వహణ చేసినప్పుడే ఈ రాష్ట్రంలో ఏదైనా కూడా సాధించడానికి సాధ్యమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే నాటికి ఉద్యోగులు ఉపాధ్యాయులకు సంబంధించిన అనేక రకాలకు సంబంధించిన బకాయిలు దాదాపు 30,000 కోట్ల రూపాయలు ఉంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరు కూడా అడగకోకుండానే, ఏ సంఘం కానీ లేకుంటే ఏ వ్యక్తి కానీ అడగకోకుండానే 9,000 కోట్ల రూపాయలను విడుదల చేసి కొంతమేర చెల్లించడం జరిగింది. ఇంకా దాదాపు అంటే జరుగుతున్న కాలానికి అనుగుణంగా బకాయిలు కూడా పెరుగుతూ ఉండడం సహజం. ఇప్పటికి కూడా 25,000 కోట్ల రూపాయలు ఇంకా బకాయిలు ఉండడం జరిగింది ఉద్యోగులు ఉపాధ్యాయులకు చెల్లించాల్సినవి. వాటిని కూడా త్వరలోనే విడతల వారీగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చెల్లించడం జరుగుతుంది. అంతేకాకుండా విద్యా సంస్కరణలకు సంబంధించి గతంలో ఎప్పుడూ లేని విధంగా 16,357 ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేసి రాష్ట్రంలోనే ఒక చరిత్ర సృష్టించడం జరిగింది విద్యాశాఖ. ఏదైతే ఎన్నికల సందర్భంగా మెగా డిఎస్సిని నిర్వహిస్తామని చెప్పి ఎన్డీఏ కూటమి హామీ ఇచ్చిందో, హామీ మేరకు గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత సచివాలయంలో బాధ్యతలు స్వీకరించే రోజు మొట్టమొదటి సంతకంగా ఆ రోజు మా అందరి సమక్షంలో మెగా డిఎస్సి నిర్వహణకు సంతకం చేయడం జరిగింది. కొన్ని కోర్టుపరమైన అవాంతరాలు వచ్చినప్పటికీ వాటన్నిటిని కూడా అధిగమించి కేవలం 150 రోజుల వ్యవధిలోనే మొత్తం ఈ ప్రక్రియనంతా పూర్తి చేసి మొన్న గత నెల 19వ తారీఖున విజయవాడలో ఒక ఉత్సవంలా, ఒక పండుగలా నిర్వహించి ఒకే రోజు అందరికీ కూడా నియామక పత్రాలు అందజేసిన చరిత్ర భారతదేశంలోనే ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే జరిగిందనేది వాస్తవం. అలాగే గతంలో ఉపాధ్యాయులు కానీ ఉద్యోగులు కానీ బదిలీలకు సంబంధించి బదిలీలు కావాలంటే ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి రాజకీయ నాయకుల వద్ద దగ్గరనో ప్రజాప్రతినిధుల దగ్గరనో పడిగాపులు కాయాల్సిన పరిస్థితి, వారి దయా దాక్షిణ్యాలు ఉంటేనే వారు కోరుకున్న ప్లేస్కు పోయే పరిస్థితి నుంచి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు కౌన్సిలింగ్ తీసుకొని వచ్చేసి పారదర్శకంగా బదిలీలు చేపట్టడం జరిగింది. ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత, లోకేష్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఉపాధ్యాయులకు సంబంధించి ట్రాన్స్ఫర్ యాక్ట్ తీసుకొని వచ్చేసి ప్రతి ఏడాది కూడా ట్రాన్స్ఫర్స్ జరిగి పారదర్శకంగా రాజకీయ ప్రమేయం లేకుండా ఏ ఒక్క రూపాయి కూడా లంచాలకు తావివ్వకోకుండా ట్రాన్స్ఫర్ యాక్ట్ను తీసుకొని వచ్చేసి ముఖ్యంగా ఉపాధ్యాయులందరికీ కూడా మేలు జరిగే విధంగా ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా బదిలీలకు సంబంధించిన ఒక చట్టబద్ధమైన యాక్ట్ లేదు. ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే గత అసెంబ్లీ సమావేశాల్లో ఈ ట్రాన్స్ఫర్ యాక్ట్ను తీసుకొని వచ్చేసి ఉపాధ్యాయులందరికీ కూడా 100కు 100% స్వేచ్ఛను ప్రసాదించడం జరిగింది. డిఎస్సికి సంబంధించి కూడా గతంలో ఒకసారి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు డిఎస్సి జరిగితే అనేక రకాలైన అక్రమాలు జరిగింది. ఎస్పెషల్లీ కడప జిల్లాలో వందల ఉద్యోగాలు అనర్హులకు లక్షలాది రూపాయలు లంచాలు ఇచ్చిన వారికి ఇచ్చాయనేది ఆ రోజు పెద్ద ఎత్తున ఆరోపణ రావడం జరిగింది. కోర్టు వరకు కూడా పోవడం జరిగింది. ఈసారి ఇంత పెద్ద ఎత్తున డిఎస్సి జరిగితే ఏ ఒక్క ఆరోపణ కూడా రాకుండా, అంటే ఉద్యోగాలకు సంబంధించి మేము పైరవీలతోనో లేకుంటే డబ్బులు ఖర్చు పెట్టుకొని ఉద్యోగం సాధించుకున్నామని ఒక చిన్న మాట కానీ, లేకపోతే పైరవీల ద్వారా లేకుంటే రికమెండేషన్ ద్వారానో డబ్బులు ఖర్చు పెట్టో ఒత్తిళ్ల వలనో మేము కావాల్సిన పాఠశాలకు పోయినామని చెప్పే సంఘటన ఈ రాష్ట్రంలో ఒక్కడి కూడా లేదు. అంటే ఎంత పారదర్శకంగా నిరుద్యోగ యువతకు మంచి చేసే కార్యక్రమానికి ఈ ప్రభుత్వం కట్టుబడి ఉండేదానికి ఇది ఒక నిదర్శనం. అదేవిధంగా భాషా పండితులకు సంబంధించిన సమస్య అనేక గత 9-10 సంవత్సరాలుగా నలుగుతూ ఉంది. డిఈఓ పూల్లో వాళ్ళందరినీ పెట్టి అంటే వారు ఎక్కడ ఉద్యోగం చేసేది తెలియదు, ఏ ప్రాంతంలో ఉన్నారని తెలియని పరిస్థితుల్లో వాళ్ళందరినీ ఫుట్బాల్ మాదిరి ఆడుకునే వాళ్ళు విద్యాశాఖ అధికారులు. ఈరోజు ఈ స్కూల్కి పోమంటే రేపు ఇంకో స్కూల్కు, మన్నాడు ఈ స్కూల్కి, రేపు ఈ మండలం, మన్నాడు ఇంకో మండలానికి పోవాలని చెప్పి అనేక రకాలుగా ఇబ్బంది పెట్టే పరిస్థితుల నుంచి మొన్న గత 15 రోజుల క్రితం గౌరవ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు వారందరి సమస్యలను సానుకూలంగా విని వారందరికీ కూడా DO pool నుంచి బయటికి తీసుకొని వచ్చి వారిని గతంలో ఏ విధంగా భాషా పండితులు, మిగతా ఎస్జిటి ఉపాధ్యాయులు లేకుంటే స్కూల్ అసిస్టెంట్స్ ఏ విధంగా ఉద్యోగాలు చేస్తున్నారో అదేవిధంగా వారందరికీ కూడా DO pool నుంచి బయటికి తీసుకొని వచ్చి వారందరికీ కూడా స్వేచ్ఛ ఇవ్వడం జరిగింది. అంటే కోర్టు సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాటిని అధిగమించి వాటన్నిటిని కూడా ఒక పరిష్కారం చూపి భాషా పండితుల సమస్యను ఒక జీవోతోనే ఒక గంటలోనే పరిష్కరించిన వ్యక్తి లోకేష్ బాబు గారు.